హాయ్ అండి, welcome live. Good evening. First like ఎవరో ఇచ్చారు, బట్ ఇప్పుడైతే నా దగ్గర ఫోన్ లేదు. హాయ్ హాయ్, ఒక్క ఫైవ్ మినిట్స్ అండి ప్లీజ్. లైవ్లో ఉన్నారు, ప్లీజ్ లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. హాయ్ హలో అండి, గుడ్ ఈవినింగ్, welcome live. అబ్బా ఉన్నారా అబ్బా ఎవరన్నా లైవ్లో? ఉన్నవారు లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. కామెంట్స్ అయితే ఇప్పుడు కనిపించవు, ఒక్క ఫైవ్ మినిట్స్ వెయిట్ చేస్తే లైవ్లోకి వస్తా. మా మమ్మీ హాయ్ హలో అండి, గుడ్ ఈవినింగ్, welcome live అండి. లైక్ ఇచ్చిన వారికి thank you so much. Like చేయండి, కామెంట్ చేయండి. వస్తున్నా మా. ఏం బొమ్మలు నువ్వు దించమాకలే, తీసుకోపో. తిన్ను వద్దులే నాన్న, నేను తెంచుకొని వస్తా.
జీడిపప్పు లేదా? అయిపోయింది, ఆడుకో.
నేను కూడా ఆడతా.
లైవ్లో ఉన్నారు, లైక్ ఇచ్చి కామెంట్ చేయండి, హైడ్లో ఉండకండి అబ్బా.
నువ్వు ఇవన్నీ తీసుకున్నా.
హాయ్ అండి, గుడ్ ఈవినింగ్, welcome live అబ్బా. లైవ్లో ఉన్నారు, ప్లీజ్ లైక్ ఇచ్చి కామెంట్ చేయండి, హైడ్లో ఉండకండి. ఉన్నారా ఎవరైనా? అందరూ జంప. ఉన్నారా ఎవరైనా? రాజు గారు హాయ్ అండి, welcome live అండి, thank you so much. Good evening sister. Anjali గారు హాయ్, అంజీ గారు హాయ్ అండి, welcome live, good evening. లైవ్లో ఉన్నారు, ప్లీజ్ లైక్ ఇచ్చి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎవరు కూడా హైడ్లో ఉండకండి. ఫస్ట్ లైక్ చేయండి, తర్వాత కామెంట్ చేయండి, ఓకేనా? హైడ్లో ఉంటే ఏమొస్తుంది అబ్బా? సూర్యుడు వెలుతురు, అన్నారు తెలుగు భారతదేశం పచ్చిక బయలు. ఎవరు? సాయి ప్రసాద్ గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్, welcome live అండి. సూపర్ అబ్బా. మీరు లైవ్ లో ఉన్నారు, ప్లీజ్ అండి లైక్ చేయండి. కామెంట్ పెట్టి వాళ్ళైతే ఖచ్చితంగా లైక్ చేసి లైవ్ లోకి రండి, ఓకేనా? హైడ్ లో ఉండకండి అబ్బా కొంచెం. లైక్ ఇచ్చి కామెంట్ చేయండి friends please. Sixty five members ఉన్నారు, ఎందుకు అబ్బా అట్లా చేస్తారు? ఉన్నారా లేరా? ఏం అర్థం కావట్లేదు. అక్క నేను కొత్తగా వచ్చాను, నేను fourth like done. Thank you so much Prasad తమ్ముడు, thank you thank you. లైవ్లో ఉన్నారు, లైక్ చేయండి అబ్బా, చూస్తూ ఉండకండి. ఇప్పటి నుంచి మొదలు పెడతారు ఇంకా చూడడం, లైవ్ ఎండింగ్ దాకా హైడ్లోనే ఉంటారు. మల్లికార్జున గారు హాయ్ అండి, నమస్తే, welcome live అండి, గుడ్ ఈవినింగ్. చూస్తే ఏం రాదని తెలిసి కూడా చూస్తారు ఎందుకండి? మమ్మీ వద్దు వద్దు, అమ్మో చేతులు వేలిద్ది, అక్కడే వద్దు.
అక్క మీది ఏ ఊరు చెప్పండి. మా సూర్యాపేట నాన్న. లైవ్లో ఉన్నారు ప్లీజ్ అబ్బా లైక్ చేయండి, కామెంట్ చేయండి. హైట్లో మాత్రం ఉండకండి. ఉన్నారా అసలు లైవ్లో ఎవరన్నా? నేనే మొత్తుకుంటున్నా పిచ్చిదానాలే. ఫార్టీ ఫోర్ మెంబర్స్ వాచింగ్ అండి. ప్లీజ్ అండి లైక్ చేయండి అబ్బా. ఎందుకబ్బా చూస్తూ ఉన్నారు? ఇది న్యాయమా మీకు చూస్తూ ఉండడం? చెప్పండి. లైక్ చేయొచ్చు కదా. సెవెంటీ ఫోర్ మెంబర్స్ ఒక టెన్ లైక్స్ అన్న రావచ్చు కదా. లేలే అమ్మో మేము లైక్ ఇస్తే నువ్వు బాగుపడిపోతావు అమ్మోయ్. అంతేనా మీ ఫీలింగ్? ఒక్కరు కూడా కామెంట్ చేస్తలేరు. ఉన్నారా అబ్బాయి ఎవరన్నా? కనీసం అదన్నా చెప్పండి, ఉన్నారా లేరా? తర్వాత బాధ తర్వాత కానీ. Friends good evening friends, welcome live. మీరు చూస్తున్నారు స్రవంతి లైవ్. రాజుగారు జంపా మీరు వెళ్ళిపోయారు ఏంటి, కనబడట్లేదు? శర్మ గారు హాయ్ అండి, welcome live, good evening అండి. పెద్ద మనసుతో కామెంట్ అన్న పెట్టారు, thank you so much అండి. కొంతమంది ఉంటారు హైడ్లోనే చూస్తూ ఉంటారు, వాళ్ళకేం తెలియదు అనుకో. అరే మనం హైడ్లో ఉంటే ఏం రాదబ్బా, పాపం హెల్ప్ చేద్దాం అనుకోరు. లేలే మీరు లైక్ ఇచ్చి మీరు కామెంట్ చేసి మళ్ళీ నేను బాగుపడిపోతాను కదా, అందుకనేసి హైడ్లో ఉంటారు. ఉండండి అబ్బా. లైవ్లో ఉన్నవారు లైక్ చేయండి ఫ్రెండ్స్, సైడ్లో ఉండకండి.
రాజుగారు ఉన్నారా? మమ్మీగా ఉన్నవారా? మమ్మీగా మా మమ్మీ గారు రాలే లైవ్లోకి. లైవ్లో ఉన్నారు ప్లీజ్ లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. అబ్బా లైక్ ఇవ్వండి అబ్బా, సిక్స్టీ వన్ మెంబర్స్ ఉన్నారు కదా, లైక్ ఇస్తే మరి కొందరికి రీచ్ అవుతుంది. అందుకే ఇంతలా ముత్తుకునేది. లైక్ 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 లేకపోతే సరదా ముత్తుకోవడం. హాయ్ హలో అండి, welcome live. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ హాయ్ అమ్మా. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి ప్లీజ్. నూట పదిహేడు మంది ఉన్నారండి, కొంచెం సపోర్ట్ చేయొచ్చు కదండి. నేనేం పాపం చేశానండి, ఒక్కరు కూడా కామెంట్ పెట్టట్లేదు. నచ్చట్లేదా మీకు నా లైవ్? లైవ్లో డబల్ ట్యాప్ చేయండి, హైడ్లో ఉండకండి మా. ఎప్పుడు హైడ్ని ఎంచుకుంటారు ఎందుకు మా చెప్పండి. హాయ్ అండి, welcome live. సరళ గారు హాయ్ అండి, నమస్తే, గుడ్ ఈవినింగ్ అండి. Thank you so much లైవ్లోకి వచ్చారు.
లైవ్లో ఉన్నారు లైక్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. లైవ్ కొంచెం ముందుకెళ్తుందండి, రిక్వెస్ట్. కామెంట్ అన్న చేయండి అబ్బా. ఎందుకు అబ్బా అట్లా ఉన్నారు అందరూ? నైంటీ ఫోర్ మెంబర్స్ ఒక టెన్ లైక్స్ అని వేయలేకపోతున్నారా చెప్పండి మీరు? అంటే రీజన్ ఏంటండి? నాకు అదే అర్థం కావట్లేదు, ఎందుకు హైలో ఉన్నారు? హాయ్ హలో అండి, గుడ్ ఈవినింగ్, welcome live అండి. లైవ్లో ఉన్నారు లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి. ఏంటి బాధ? ఎంతసేపు ఉంటారు అబ్బా హైడ్లో? ఒక్కరు కూడా లైక్ చేయకుండా అది ఎలా సాధ్యం మీకు అసలు? నాకు చెప్పండి, ఎలా సాధ్యం అసలు లైక్ ఇవ్వకుండా ఉండడం?